మీరు ఎప్పుడన్నా ఇటువంటి వీడియోలు హైలైట్ అవ్వడం మీరు చూసారండి? మక్కాకు సంబంధించి ముస్లింలు ఎందరో హజ్ యాత్ర అని చెప్పి వెళుతూ ఉంటారండి. మక్కాకు వెళతారు, ముస్లింల యొక్క పవిత్రమైన స్థలం అని చెప్పి వెళతారు. అక్కడికి నాన్ ముస్లిమ్స్కి ఎవరికి కూడా అలో ఉండదు అక్కడికి రావడానికి, కేవలం ముస్లిమ్స్ మాత్రమే వెళతారు. బయట పెద్ద పెద్ద బోర్డులు కనిపిస్తాయి మక్కా బయట, కొన్ని కిలోమీటర్ల నుంచే పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి. ముస్లిం కాని వాడు ఎవడు కూడా లోపలికి రావాల్సిన అవసరం లేదు, వచ్చాడంటే చట్టపరమైన చర్యలుంటాయి, ఇది ముస్లింల యొక్క పవిత్రమైన స్థలము అని చెప్పి పదే పదే బోర్డులు మీకు పదే పదే కనిపిస్తాయి. ముస్లిం కాని వాడు ఎవ్వడు కూడా మక్కా లోపలికి వెళ్ళలేడు. ఎవడైనా సరే నేను వెళ్ళొచ్చాను అని చెప్పి చెప్పాడంటే వాడు పచ్చి అబద్ధం చెప్తున్నాడు అని అర్థం. ఈ మధ్య కాలంలో ఎవరైనా ఇట్లాంటివి కూడా ఈ మధ్య యూట్యూబ్లలో బాగా వైరల్ అవుతున్నాయండి. తాను మక్కాకి వెళ్ళొచ్చాను అని చెప్పి చెప్పినటువంటి బ్యాచ్లు కూడా ఉన్నాయి కొన్ని. ఈ ట్రావెలర్స్ బ్యాచ్లు ఇట్లాంటివి కూడా తిరుగుతుంటాయి కదా, మక్కాకి వెళ్ళొచ్చాను అని చెప్పి. తీరా చూస్తే వాడు హిందువు మక్కా లోపలికి ఎలా వెళ్ళగలడండి? That's impossible. అలా వెళ్ళినట్టు దొంగచాటుగా వెళ్ళినట్టు తెలిసిందనుకోండి, రెండు దేశాల మధ్య పెద్ద సీన్ అవుతుంది. భారతదేశానికి ఆ దేశానికి మధ్య పెద్ద సీన్ అవుతుంది, చాలా హై లెవెల్లో వెళ్తుంది గొడవ. సో అసలు ఎవడు వెళ్ళడు, ముస్లిం కాని వాళ్ళు ఎవ్వరు కూడా లోపలికి వెళ్ళాడు. అదొక పాయింట్. ఇప్పుడు అక్కడ వెళ్ళేటటువంటి వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళ కుటుంబాలతో వెళ్తారు, మహిళలు కూడా వెళ్తారు, పిల్లలు వెళ్తారు, మహిళలు వెళ్తారు, చాలామంది వెళ్తారు. ఎవరైనా ఇటువంటి వీడియోలు చేసి ఎప్పుడన్నా హైలైట్ చేశారేమో చూడండి, మక్కాకి ఎంత అందమైన అమ్మాయి వచ్చిందో చూడండి, ఈ ముస్లిం అమ్మాయి పలానా దేశం నుంచి వచ్చిందంట అని చెప్పి ఎప్పుడన్నా మీరు వీడియోలు పెట్టే బ్యాచ్లు, ఈ సోషల్ మీడియా బ్యాచ్లు, ఇన్స్టా బ్యాచ్లు ఎవరన్నా ఉన్నారేమో మీరు చూడండి, చూపించండి నాకు, చూద్దాం, చూస్తాను. ఎవడా పని చేయడండి. కుంభమేళాకెళ్ళి ఏం ఫోటోలు తీయాలి, ఏం వీడియోలు తీయాలి, వీళ్ళు ఏం చేస్తున్నారండి, అక్కడ జరుగుతున్నటువంటి పర్పస్ ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి అక్కడ? ఈడియట్స్. మనం అక్కడికి ఎందుకు వెళ్ళాం మహాకుంభమేళాకు చెప్పండి? 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. నాగసాధువులు వచ్చారు, దర్శనం చేసుకుని ఒక నమస్కారం పెట్టొచ్చు దూరం నుంచే. వారిని కూడా ఏం వెళ్ళి పదే పదే డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా మాట్లాడగలిగే అవకాశం ఉండి మాట్లాడే అవకాశం ఇస్తే మాట్లాడాలి తప్ప, లేదంటే చక్కగా నమస్కారం పెట్టొచ్చు. స్వామీజీలు, సంతు పురుషులు ఎందరో అఖాడాలకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది వస్తారు, నమస్కారం పెట్టొచ్చు. చక్కగా వెళ్ళి ప్రయాగరాజులో స్నానం చేయొచ్చు. గంగా యమునా సరస్వతి సంగమంలో ప్రశాంతంగా అక్కడ స్నానం చేసి భగవన్నామ స్మరణ చేయొచ్చు. కలియుగంలో భగవన్నామ స్మరణకు మించింది ఏం లేదు. అక్కడే ఉండి గోవిందనామ స్మరణ, లేదు హరహర మహాదేవ శంభో శంకర మీ ఇష్టం, నామస్మరణ చేసి ప్రశాంతంగా అక్కడి నుంచి మళ్ళీ వెనకొచ్చే ప్రయత్నం చేయాలి. లేదా ఏమైనా వీడియోలు తీయాలి, ఫోటోలు తీయాలి అని చెప్పి అనుకుంటే అక్కడ ఉండే ఆధ్యాత్మిక వాతావరణానికి సంబంధించి దాన్ని ఎక్కువ హైలైట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. పోనీ ఎవరో ఒకరి వ్యక్తి వెళ్ళి ఈమె చూడండి ఎంత అందంగా ఉందో చూడండి అని చెప్పి ఒక ఫోటోనో వీడియో పెట్టాడు అనుకుందాం, అది వైరల్ అయింది అనుకుందాం. మిగతా వాళ్ళందరూ ఇంక అదే పనే అండి, పొలోమని చెప్పి లైన్ కట్టి ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూ, ఆ పూసలు అమ్ముకునే అమ్మాయి చుట్టూ తిరుగుతూ ప్రతి ఒక్కడు అదే పనే, వీడియోలు ఫోటోలు ఇదే పనే. అంటే కుంభమేళాలో అసలు మనం ఫ్యాన్స్ అవ్వాల్సింది ఎవరికంటే నాగసాధువులకి. కుంభమేళాలో మనం ఫ్యాన్స్ అవ్వాల్సింది ఎవరికి అని అంటే ఆ కుంభమేళాను అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్న యోగి ఆదిత్యనాథ్ సర్కార్కి. కుంభమేళాలో మనం ఫ్యాన్స్ అవ్వాల్సింది ఎవరికి అని అంటే అక్కడికి వచ్చే సత్పురుషులు, మహానుభావులు, సాధువులు, సంతులు, వాళ్లకు మనం ఫ్యాన్స్ అవ్వాలి, వాళ్లకు మనం నమస్కరించాలి, వాళ్ళ గురించి మనం ఆలోచించే పరిస్థితి ఉండాలి అక్కడ తప్ప లేదు, ఒక గంగామాతకు ఫ్యాన్స్ అవ్వాలి, యమునామాతకు ఫ్యాన్స్ అవ్వాలి, గంగానది గురించి తెలుసుకోవాలి, యమునా నది గురించి తెలుసుకోవాలి, త్రివేణి సంగమం గురించి తెలుసుకోవాలి, గొప్ప గొప్ప యజ్ఞాలు ఎలా అయ్యాయి త్రివేణి సంగమం ఆ ప్రాంతంలో అవి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇదేమీ లేదండి. అపూసలు అమ్ముకునే అమ్మాయి అంటే నా పడ్డము. మీడియాలు, సోషల్ మీడియాలు, జనాలు, ఛా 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 ఛా. ఇప్పుడు ఆమె చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందండి. అవి కూడా అటువంటి వీడియోలు కూడా ఫుల్ వైరల్ చేసి పెడుతున్నారు. నెక్స్ట్ పోలీసుల రంగంలోకి దిగి ఆమెను అక్కడి నుంచి పంపించాల్సిన పరిస్థితి కూడా వచ్చేలాగా ఉంది. మన తెలుగుకు సంబంధించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా అండి, పేరు చెప్పడానికి నాకు ఇష్టం లేదు అసలు, పరమ దరిద్రపు యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ పనికిమాలిన విషయాలన్నింటి మీద వెళ్ళి అక్కడ వాలిపోయి మైకులెట్టి వాటిని వైరల్ చేస్తూ పదే పదే ఒక 25-30 వీడియోలు ఇట్లాంటి వాళ్ళ మీద వీడియోలు చేస్తూ వైరల్ చేస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇవ్వకుండా చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి మన తెలుగు లోపల. ఇంకేం చెప్పాలి? అసలు కుంభమేళా యొక్క లక్ష్యం ఎక్కడికో ఎగిరిపోయి అక్కడికి వెళ్లే వాళ్లకు, ఈ వీడియోలు తీసేటటువంటి వాళ్ళు, ఈ ఫోటోలు తీసేటటువంటి వాళ్లకు ఆధ్యాత్మికత పక్కకు పోయి, పుణ్యస్నానాలు అవి పక్కకు పోయి ఈ పూసలు అమ్ముకునే ఆమె వెంబడి పడుతున్నారు. ఇంకేం చేయాలండి? కుంభమేళా మోనాలిసా అని ఒక అమ్మాయి వీడియోలు, ఫోటోలు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లోనూ సోషల్ మీడియాలోనూ గత 4-5 రోజుల నుంచి ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. అసలు ఆమెను ప్రశాంతంగా బతకనిచ్చేటట్టు లేరు అని చెప్పి అనిపిస్తోందండి. అసలు కుంభమేళా యొక్క పవిత్రత ఏమిటి? కుంభమేళా యొక్క లక్ష్యం ఏంటి? కుంభమేళా యొక్క ఆధ్యాత్మిక వాతావరణం ఏంటి? అక్కడికి వెళ్ళినటువంటి ఈ సోషల్ మీడియా ప్రబుద్ధులు, మీడియా ప్రబుద్ధులు చేస్తున్నది ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఆ అమ్మాయి పేరు మోనాలిసా, మోనాలిసా అని చెప్పి పెట్టారు. సరే, మోనాలిసా లాగా, మోనాలిసా చిత్రంలో ఉన్నటువంటి ఆ మోనాలిసా లాగా కనిపిస్తోంది, అందుకని మోనాలిసా అని చెప్పి పెట్టామని ఎవరో పెట్టారు, అది అట్లా వైరల్ అయ్యింది. ఇంత చేస్తే అండి, ఈమె మధ్యప్రదేశ్కు చెందినటువంటి అమ్మాయి, ఒక సాధారణమైనటువంటి అమ్మాయి. ప్రయాగరాజులో జరిగే ఆ మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు, పూసలు అవన్నీ అమ్ముకోవడానికి వచ్చినటువంటి ఒక సాధారణమైనటువంటి అమ్మాయి. ఏదో నాలుగు డబ్బులు సంపాదించి పొట్టకూటి కోసం బతికేటటువంటి అమ్మాయి. మధ్యప్రదేశ్లోని ఇండోర్ ఎక్కడ, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగరాజ్ ఎక్కడ, అంటే అంత దూరం వెళ్ళి వీళ్ళు పూసలు, దండలు ఇవన్నీ అమ్ముకుంటూ ఉన్నారండి. కొంతమంది ఉంటారు సంచార జాతులకు చెందినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, తిరుగుతూ ఉంటారు, ఇటువంటివన్నీ ఏదో అమ్ముకొని పాపం జీవనం కొనసాగిస్తూ ఉంటారు. అలాంటి అమ్మాయి ఈమె. ఈమెను ఎవరో ఫస్ట్ సోషల్ మీడియాలో బాగా ఫేమస్ చేశారు. ఎవరబ్బా అని చెప్పి చూస్తే కూడా రాజస్థాన్కు చెందినటువంటి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్. ఆయన వెళ్ళి ఈమె చూశారా ఎంత అందంగా ఉందో అని చెప్పి మొత్తానికి ఆమెను వైరల్ చేశాడు. అక్కడితో వదిలిపెట్టలా, పదే పదే ఆమె వెంటబడుతూ వీడియోలు పెట్టడం మొదలెట్టాడు. ఒక వీడియో చూస్తే నాకైతే ఎంత బాధ కలిగిందంటే ఆ అమ్మాయి పరిస్థితి. ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే కూడా వేరే వాళ్ళందరూ 7-8 మంది ఆమెను ఫాలో అవుతూ ఉన్నారు. వెనక వీడు వీడియో తీస్తూ చూశారా ఈ అమ్మాయి వెంట, మోనాలిసా వెంట ఎలా పడుతున్నారు అని చెప్పి వీడు వీడియో తీస్తున్నాడు. అంటే కుంభమేళాకు ఎందుకు వెళ్ళారు, కుంభమేళా యొక్క లక్ష్యం ఏంటి, కుంభమేళాలో కవరేజ్ ఇవ్వాల్సిన అంశం ఏంటి, వీళ్ళు చేస్తున్నది ఏంటి ఆలోచించండి. పైగా అమ్మాయి అండి లేటెస్ట్గా బాధపడుతూ ఒక మీడియా ఛానళ్లతో మాట్లాడుతుండడం కూడా నేను చూశాను. అమ్మాయి బాధ ఏంటంటే, ఒరే నేను ఇక్కడ పూసలు, దండలు, రుద్రాక్షమాలలు ఇవి అమ్ముకోవడానికి వచ్చాను, నా దగ్గర ఎవరు ఇవి కొనటం లేదు, నాతో ఫోటోలు దిగడానికి, నన్ను వీడియోలు తీయడానికి తెగ ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు, ఏదో నాలుగు మాటలు మాట్లాడి నాలుగు ఫోటోలు వీడియోలు తీసుకొని పోతున్నారు తప్ప రుద్రాక్షమాలలు కానీ ఈ పూసలు కానీ దండలు కానీ ఎవరు కొనటం లేదు, నువ్వు అంత అందంగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావు, నీ కళ్ళు అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి, ఈ మాట్లాడే వాళ్లే తప్ప కొనటం లేదు, నన్ను కనీసం ప్రశాంతంగా ఇవి అమ్ముకోనివ్వడం లేదు వీళ్ళు అని చెప్పి ఆ అమ్మాయి వాపోయినటువంటి పరిస్థితి. కుంభమేళ అనగానే అండి మనకు ఒక ఆధ్యాత్మిక వాతావరణము, ప్రశాంతమైన వాతావరణము, నదిలో పుణ్య స్నానాలు చేయడము. ఎందుకంటే త్రివేణి సంగమము అన్ని చోట్ల ఉండదు కదండి. పవిత్రమైనటువంటి త్రివేణి సంగమంలో మహాకుంభమేళా సమయంలో స్నానాలు చేసే అవకాశం, అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పండి. అటువంటి ఆధ్యాత్మిక వాతావరణంలో ఒక పక్క నాగసాధువులను దర్శించుకుంటూ, మరోపక్క ఎందరో సాధువులను, సంతుపురుషులను దర్శించుకుంటూ ప్రశాంతంగా ఆ గంగా, యమున, సరస్వతి నదులు సంగమించేటటువంటి ఆ ప్రాంతంలో స్నానం చేసి పరమాత్మను తలుచుకుంటూ మోక్షం గురించి ఆలోచిస్తూ అటువంటి వాతావరణం అది. కానీ అలాంటి వాతావరణానికి వెళ్ళి, అంటే కుంభమేళాకు వెళ్ళి, అంటే ప్రయాగరాజుకి వెళ్ళి పూసలు అమ్ముకునే అమ్మాయి వెంట పడుతున్నారు ఈ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు అని అంటే, మాయ అంటే ఇదే అండి. పక్కనే మాయ అనేది కూర్చొని ఉంటుంది ఎప్పుడు కూడా. ఏదైనా ఒక పుణ్యకార్యం చేయాలన్నా, లేదు మోక్ష మార్గంలో ప్రయాణం చేయాలన్నా పక్కనే మాయ రకరకాల రూపాలలో కూర్చొని ఉంటుంది. ఆ అమ్మాయి తప్పేం లేదండి. ఆ అమ్మాయి తప్పుందని చెప్పి ఎవరన్నా అంటే నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆ అమ్మాయి పాపం పొట్టకూటి కోసం వచ్చి ఎక్కడి నుంచో బతుకుతూ ఏదో చేస్తున్నటువంటి అమ్మాయి ఆమె. కానీ వీళ్ళు ఆ మాయ లోపల, ఆ మోహం లోపల, ఆ అట్రాక్షన్ లోపల పడిపోయి కుంభమేళ అంటే ఏంటో వదిలేశారు. కుంభమేళాకు వెళ్ళి ఏం చేయాలో వదిలేశారు. కుంభమేళాకు వెళ్తే ఏం కవరేజ్ ఇవ్వాలో వదిలేశారు. ఇవన్నీ వదిలేశారు. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి తలుచుకుంటే ఇంకా నెక్స్ట్ సినిమాలలో దింపుతాము ఇవన్నీ కూడా చేస్తారు. మొత్తానికి ఈ అమ్మాయి బతుకు బర్బాద చేసేదాకా వదిలిపెట్టేలా లేరు కొంతమంది. ఈ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని వెంటబడి వేధించి, నువ్వు సినిమా హీరోయిన్ లాగున్నావు, సినిమా హీరోయిన్ అయిపోతావు, నిన్ను అది చేస్తావు ఇది చేస్తామని చెప్పి మొత్తానికి ఏదో చేస్తారు. ఇప్పుడు ఈమెను కూడా అండి, నీతో సినిమాలు తీస్తాము రా అని చెప్పి ప్రస్తుతానికి ఈమె ఒక పిల్ల సెలబ్రిటీ లాగా తయారైంది కదా, వైరల్ అయ్యింది కదా, సోషల్ మీడియా కూడా ఏ పిచ్చి పడితే అదే పిచ్చి కదండి. ఆ అమ్మాయి తప్పేం లేదు, మళ్ళీ చెప్తున్నాను. ఆ అమ్మాయి పాపం వీళ్ళందరినీ ఎదిరించి గట్టిగా మాట్లాడే పరిస్థితి కూడా ఉండదండి. ఎందుకంటే పుట్టకూటి కోసము బతుకుతున్నటువంటి వాళ్ళు కష్టపడి ఏదో నాలుగు పూసలో దండలో ఏవో అమ్ముకొని ఇట్లా కాస్త గ్యాదరింగ్ ఉన్నటువంటి దగ్గర, ముఖ్యంగా కుంభమేళ ఒక ఆధ్యాత్మిక ప్రాంతము, అక్కడ ఇటువంటివి అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కాస్త కొనుక్కుంటారు, నాలుగు డబ్బులు వస్తాయి, ఇంటికి తీసుకొని వెళ్ళి కాస్త తినొచ్చు, బతకొచ్చు అన్నటువంటి లక్ష్యం ఉంటుంది కదా. అంతకుమించి ఏముండదు ఆ అమ్మాయికి పాపం. ఇంకా అమ్మాయికి ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళు కొంతమంది లేనిపోని ఆశలు కల్పించడం, నీకు సినిమాలలో అవకాశాలు వస్తాయి ఇస్తాము అది ఇది అని చెప్పి పై పైకి లేపడం, ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు వీడియోలు తీసుకునే వాళ్ళు, ఫోటోలు తీసుకునే వాళ్ళ తర్వాత ఒక్కడు ఉంటాడు, మళ్ళీ అక్కడ వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఎవరో బాలీవుడ్ అంటారు, అదంటారు, ఇదంటారు, మళ్ళీ ఏమవుతుందో తెలియదు పరిస్థితి. తిండి కోసం పూసలు అమ్ముకుంటూ ఉంటే వీళ్ళేమో కొంతమంది సోషల్ మీడియా నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళు వీధి కుక్కల కంటే ఘోరంగా బిహేవ్ చేస్తున్నారండి. అసలు ఆమెను ఆమె పని చేసుకొని ఇవ్వడం లేదు అక్కడ. ఆమె స్వేచ్ఛగా ఆమె పని చేసుకోవాలి కదా, ఆమె స్వేచ్ఛగా తిరగాలి కదా అక్కడ. అదేమీ లేకుండా ఆమె ఏదో పెద్ద సెలబ్రిటీ లాగా చేసి పెట్టి ఇంత చేస్తే ఏం చేసిందయ్యా అంటే ఆమె అందంగా ఉంది, కళ్ళు అందంగా ఉన్నాయి, తేనె కళ్ళు అందంగా ఉన్నాయి, న్యాచురల్ బ్యూటీ, నువ్వు మోనాలిసావి అది ఇది అని చెప్పి మొత్తానికి ఫుల్గా హైలైట్ చేసి పెట్టారు. ఇప్పుడు ఆమె దగ్గర పూసలు ఎవరు కొనట్లా వచ్చేవాళ్ళు, ఫోటోలు దిగడానికి మాత్రం వస్తున్నారు. అదే ఆమె బాధ. ఆమె జీవనోపాధి లేకుండా చేసేస్తున్నారు, స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారండి. జీవనోపాధి పక్కన పెట్టండి, ఒక స్వేచ్ఛ, కనీస స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు.